Hi, hello, నమస్తే, welcome to KTV. పశ్చిమ బెంగాల్లోని కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్కు సంబంధించిన అక్రమాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. తాజాగా ఈడీ అధికారులు అతడికి చెందిన ఇళ్లలో సోదాలు చేశారు. కొన్ని కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ఆర్థిక అవకతవకల కేసుకు సంబంధించి విచారణ జరుగుతోంది. ఇందులో భాగంగా ఈడీ అధికారులు సందీప్ ఘోష్, అతని సమీప బంధువులు, సహచరుల నివాసంతో సహా 7 ప్రదేశాల్లో ఇప్పటికే సోదాలు చేశారు. సందీప్ ఘోష్ భార్య ప్రభుత్వ అనుమతి లేకుండా 2 స్థిరాస్తులు కలిగి ఉన్నారని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వెల్లడించింది. సందీప్ ఘోష్ను సెప్టెంబర్ 2న సిబిఐ అరెస్ట్ చేసింది. సెప్టెంబర్ 23 వరకు జ్యుడిషియల్ కస్టడీకి పంపారు. ఇందులో భాగంగా అతడు ఆర్జీకర్ ఆసుపత్రిలో ప్రిన్సిపల్ గా ఉన్న సమయంలో చేసిన ఆర్థిక అవకతవకలపై విచారణ జరుగుతోంది. మొదట జూనియర్ వైద్యురాలి హత్యాచారం కేసులో సందీప్ ఘోష్ను విచారణ చేశారు. ఆ తర్వాత అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపణలు రావడంతో ఆ విషయంపై కూడా దర్యాప్తు చేయాలని కోర్టు ఆదేశించింది. కళాశాల ఆసుపత్రిలో అవినీతి, ఆర్థిక అవకతవకలకు సంబంధించిన ఆరోపణలపై ప్రస్తుతం సందీప్ ఘోష్ విచారణ ఎదుర్కొంటున్నాడు. కోల్కతా హైకోర్టు సింగిల్ బెంచ్ ఆదేశాల మేరకు ఈ విషయంపై సిబిఐ విచారణకు ఆదేశించింది. ఈడీ ప్రకారం సందీప్ ఘోష్ భార్య డాక్టర్ సంగీత ఘోష్ రాష్ట్ర ప్రభుత్వ అధికారుల నుండి సరైన అనుమతి లేకుండా 2 స్థిరాస్తులను కొనుగోలు చేశారు. 2021లో ఆమె భర్త సందీప్ ఘోష్ ఆస్తిని కొనుగోలు చేయడానికి సంగీత ఘోష్కు పోస్ట్ ఫ్యాక్టో ఆమోదం లభించిందని ఈడీ తెలిపింది. ఈ సమయంలో సందీప్ ఘోష్ ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ హోదాలో అతని భార్య అసిస్టెంట్ ప్రొఫెసర్గా నియమించబడ్డారని పేర్కొంది. సోదాల్లో ముర్షిదాబాద్లోని ఒక ఫ్లాట్, కోల్కతాలోని 3 ఫ్లాట్ల గురించి తెలిసింది. కోల్కతాలో సందీప్ ఘోష్, అతని భార్య సంగీత సంపాదించిన 2 ఇళ్లతో సహా ఆస్తులకు సంబంధించిన పత్రాలు, దంపతులకు చెందిన ఫామ్ హౌస్లకు సంబంధించిన పత్రాలు లభించాయని ఈడీ తెలిపింది. డాక్టర్ సందీప్ ఘోష్కు చెందిన అనేక ఇతర నేరారోపణ పత్రాలు, డిజిటల్ పరికరాలను సోదాల సమయంలో స్వాధీనం చేసుకున్నాం. అక్రమంగా కొనుగోలు చేశారని అనుమానంతో ప్రాపర్టీలకు సంబంధించిన ఈ పత్రాలను స్వాధీనం చేసుకున్నాం అని ఈడీ పేర్కొంది.